నమస్తే, TV triple nine news కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం మండల పరిధిలోని చెప్పల్లి హేలాంబ తిరునాళ్లలో పాల్గొన్న మలాపురంటి టీడీపీ ఎమ్మెల్యే కృష్ణ చైతన్యారెడ్డి ఘనంగా స్వాగతం పలికిన ఆలయ చైర్మన్ తోట రవీంద్ర అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించిన తర్వాత ఎమ్మెల్యే కృష్ణ చైతన్యరెడ్డిని పూలమాలలతో ఘనంగా సత్కరించిన దేవాలయ చైర్మన్ తోట రవీంద్ర, ఆలయ కమిటీ సభ్యులు. అనంతరం బండలాగుడు పోటీలను ప్రారంభించిన ఎమ్మెల్యే చైతన్యారెడ్డి కార్యక్రమానికి ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
కుప్రావూరు వారి దగ్గర సినిమాలో వెళ్ళినాయా? ఆహాహా! రాజకీయాలే శాశ్వతం కాదు, రైతులతో మమేకమవ్వాలన్న ఆశయంతో చెప్పలి ఎల్లమ్మ హేలాంబ తిరునాళ్ళలో భాగంగా బండలాగుడు పోటీలకు విచ్చేసినటువంటి రైతులు పాల్గొని, అలాగే ఎమ్మెల్యే గారిని గౌరవనీయులు దేవస్థానం చైర్మన్ ఎస్ఆర్ అసోసియేట్ అధినేత తోట రవీంద్ర గారు
దా ఎనికి రా బాబు, కొద్దిగా వేస్తా. అన్న ఇటు తిరగనా?
కొట్టండి, క్లాప్స్ కొట్టండి, గట్టిగా చెప్పండి.
అన్నా మీరు మీరు ఎన్నికి ఉండండి.
Thank you sir. ఆహా, ఫైర్. హలో.